అందరికీ శుభోదయం మిత్రులారా. ఇది ఈరోజు ఉదయం మన నంద్యాల పట్టణంలో కురిసిన చిన్నపాటి వర్షానికే ఇలా నంద్యాల మొత్తం కాలువలతో నిండి కాలువ నీళ్ళు రోడ్లపైకి వచ్చి ఇలా ఉంది. కేవలం నాలుగు గంటలు కురిసిన వర్షానికి ఇలాగే ఉంటే, ఇలాగే రెండు రోజులు మూడు రోజులు కురిస్తే మన పరిస్థితి ఏంటి? ఇది డ్రైనేజ్ వ్యవస్థ. ఈ విషయమై స్పందించాల్సిందిగా మున్సిపల్ కమిషనర్ గారిని ప్రతి ఒక్కరు కోరుతున్నారు. ఏటా ఏటా పెంచుకుంటూ పోతూ పన్నులు వసూలు చేస్తున్నారు. మరి ఆ పన్నుల డబ్బులతో కనీసం నంద్యాల పట్టణంలో కాలువలు, మంచినీటి వ్యవస్థ ఏర్పాటు చేయవలసిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ పైన, మన నంద్యాల మున్సిపాలిటీ పైన ఉంది. కానీ ఎక్కడా ఇలాంటివి కనబడడం లేదు. ప్రస్తుతం చూస్తుంటే ఈరోజు కురిసిన వర్షానికి ఇలా ఉంటే రేపు వరదలు కానీ ఇంకా ఇలాంటి సమస్యలు ఏదైనా వస్తే నంద్యాల పరిస్థితి ఏంటి? కేవలం నాలుగు గంటలు కురిసిన వర్షానికి రోడ్లపైకి నీళ్ళెక్కి పారుతున్నాయి. ఇదే కాలువ నీళ్ళలోనే బతుకుతూ జీవితం సాగిస్తున్న ఈ కాలనీల పరిస్థితి చూడండి ఒకసారి మీరే. ఈ వర్షపు నీరు వల్ల పెరిగిన దోమలు, ఒకవైపు వర్షపు నీరు, ఇంకోవైపు దోమలతో సమస్య, వీధిలోకి వెళ్తే కుక్కల బెడద. ఇది నంద్యాల పరిస్థితి. దోమలతో కాటు గురి అయ్యి వందల సంఖ్యలో విష జ్వరాల పాలయ్యి హాస్పిటల్ చుట్టూ ఒకవైపు తిరుగుతూ, ఇంకోవైపు బయటికి వెళ్తే ఏ కుక్క కరుస్తుందో అన్న భయంతో బిక్కు బిక్కుమంటూ గడుపుతున్న నంద్యాల వాసులు.